శ్రీ గణపతి యువ బాల భక్త బృందం ఆధ్వర్యంలో గత 37 సంవత్సరాలుగా గణపతి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించి ఉత్సవాల ముగింపును పురస్కరించుకుని భారీ ఎత్తున అన్నప్రసాద వితరణ చేస్తున్నట్లు భక్త బృందం చైర్మన్ తలాటం హరీష్ తెలిపారు. కాకినాడ 2 టౌన్ మున్సబు వీధిలో గణపతి యువ బాల భక్త బృందం ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాల ముగింపును పురస్కరించుకుని భారీ ఎత్తున అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. Sana Satish Babu foundation founder Sana Satish Babu విరాళంతో ఏర్పాటు చేసిన అన్నప్రసాద వితరణను సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అన్నప్రసాదం స్వీకరించారు. ఈ కార్యక్రమంలో గణపతి యువబాల భక్త బృందం సభ్యులు డి గోవిందరావు, తలాటం కళ్యాణ చక్రవర్తి, సతీష్, హరీష్, స్పోర్ట్స్ శ్రీను, మణికంఠ, కృష్ణవేణి, చార్లీ, శేఖర్, కరప మాజీ సర్పంచ్ పోలిశెట్టి తాతీలు, Kakinada journalist welfare association president Manga Venkata Sivaramakrishna, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. గత 37 సంవత్సరాలుగా శ్రీ గణపతి యువబాల భక్త బృందం ఆధ్వర్యంలో మున్సిపల్ గారి వీధి హరీష్ స్పోర్ట్స్ వద్ద మట్టి వినాయకుడితో పూజించబడే 9 నవరాత్రులు చేశాక అన్నదానం చేస్తున్నామండి. ఈరోజు భక్తులందరూ వచ్చి ఇక్కడ గత 37 సంవత్సరాల నుంచి అన్నదానం ఇప్పుడు చేస్తున్నామండి. డొక్కా సీతమ్మ గారి అన్నదానంలోనే ఈవేళ ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఈ అన్నదాన కార్యక్రమానికి మనకి దీనికి అంతా చేసిన వారు సానా సతీష్ బాబు ఫౌండేషన్ సతీష్ బాబు గారండి. వారికి మా కమిటీ తరఫున మా ధన్యవాదాలండి. ఇంకా నెక్స్ట్ మనకి ఈ మట్టి వినాయకుల్ని పూజించే విగ్రహాలకి 5 అడుగులు ఉన్న విగ్రహాలకి కాకినాడలో 5 సెలెక్ట్ చేసి ఇస్తా ఉన్నామండి. ఒకటి వలసపాకలకి, ఒకటి ఇంద్రపాలెం, ఒకటి అచ్చంపేట విగ్రహాలు సెలెక్ట్ అయినండి. వాళ్ళ త్వరలో మేము మా యువత బలబోధం పిలిచాక వాళ్ళకి అది వెండి షీల్డ్ బహుకరిస్తామండి. మా అందరికీ అందరూ మాకు సహకరించిన అందరికీ నా నమస్కారం అండి.
డొక్కా సీతమ్మ అన్నపూర్ణదేవి సేవా సంఘం ఆధ్వర్యంలో, సంయుక్త ఆధ్వర్యంలో అన్నదానం నిర్వహిస్తారు. అన్నదానం అంటే అన్నదానం కింద కాకుండా ప్రత్యేకంగా విందు, మంచి భోజన కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడ చుట్టుపక్కల వారు ఒక మామూలు ఇదే కాకుండా ప్రతి ఒక్కరు ఉద్యోగులు, మిగతా ఎంప్లాయీస్ కూడా, ఇలాంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇచ్చిన మంచి భోజనాన్ని స్వీకరిస్తున్నారు. ప్రత్యేకంగా హరీష్ చారిటబుల్ ట్రస్ట్ హరీష్ గారికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిర్విఘ్నంగా, అంటే ఎటువంటి ఆటంకం లేకుండా ఇన్నేళ్ళుగా చేయడం చాలా శుభపరిణామం. Thank you, thank you.